బీసీ రిజర్వేషన్ పై Telangana high court GO ఇవ్వడంతో అయితే గనక బీసీ జాయింట్ యాక్షన్ కమిటీ రేపు రాష్ట్ర వ్యాప్తంగా బంద్కి అయితే గనక పిలుపునివ్వడం జరిగింది. సో Telangana రాష్ట్ర వ్యాప్తంగా రేపు బంద్కి అయితే పిలుపునిచ్చారు. సో చూస్తే ఇప్పటికే ఈ బంద్కి అన్ని పార్టీల మద్దతు కూడా ఈ యొక్క B C reservation J J A C action committee ఏదైతే ఉందో జాయింట్ యాక్షన్ కమిటీ అన్ని పార్టీల మద్దతు కోరడం జరిగింది. అలాగే అన్ని పార్టీలు కూడా ఈ బంద్కి అయితే సహకరిస్తామని తెలిపారు. అటు బీఆర్ఎస్ పార్టీ, ఇటు బీజేపీ పార్టీతో పాటు ఇలాగా అధికార Telangana కాంగ్రెస్ పార్టీ కూడా ఈ బంద్కి అయితే కనుక మద్దతు ఇవ్వడం జరుగుతుంది. సో వాళ్ళేమో ఏం కోరుతున్నారంటే అన్ని వాణిజ్య సంస్థలు, వ్యాపార సంస్థలు, స్కూళ్ళు, కాలేజ్, విద్యా సంస్థలు ఏవైతే ఉన్నాయో అన్ని కూడా స్వచ్ఛందంగా తమ బంద్కి అయితే కనుక మద్దతు ఇవ్వాలని చెప్పేసి ఈ జాయింట్ యాక్షన్ కమిటీ అయితే కోరుతుంది. ఇప్పటికే అన్ని పార్టీలు కూడా మద్దతు అయితే ప్రకటించడం జరిగింది. ఇక అలాగే రేపటి రోజున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలన్నీ కూడా మూసివేయడం జరుగుతుందని చెప్తున్నారు. ఇప్పటికే ఆ ప్రభు ప్రైవేట్ పాఠశాల యాజమాన్యాలు ఎవరైతే ఉన్నారో వారు ఆ తల్లిదండ్రులకైతే మెసేజ్లు పెడుతూ ఉన్నారు. రేపటి రోజున సెలవు కోసమని మెసేజ్లు పెడుతున్నారు. ఇక ఆర్టీసీకి సంబంధించి చూస్తే కనుక రేపు దూర ప్రాంతాలకు వెళ్ళేటువంటి బస్సులు మాత్రం కొన్ని నడిపే అవకాశం ఉంది మధ్యాహ్నం తర్వాత నుంచి. ఇక అంతర్రాష్ట్ర బస్సులు ఏవైతే ఉన్నాయో వేరే రాష్ట్రాలకు వెళ్లే బస్సులు దూర ప్రాంతాలు అంటే దీపావళి పండుగ కూడా ఇదే సమయంలో ఉండడంతో ఆ ఊళ్ళకి వెళ్ళేవారు చాలా మంది అయితే ఉంటారు కాబట్టి దూర ప్రాంతాలకు వెళ్లే బస్సులు మాత్రం ఖచ్చితంగా నడుపుతామని చెప్తున్నారు. అదేవిధంగా సాయంత్రం తర్వాత నుంచి అంటే మధ్యాహ్నం లేదా సాయంత్రం తర్వాత నుంచి అంతర్రాష్ట్ర బస్సులు అంటే ఇటు ఆంధ్రప్రదేశ్కి వచ్చేవి కానీ అటు వేరే కర్ణాటక, బెంగళూరు వైపు వెళ్ళే బస్సులన్నీ కూడా మధ్యాహ్నం తర్వాత నుంచి అయితే కనుక నడిపే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇక రేపటి బంద్ పై అయితే కనుక రాష్ట్ర డీజీపీ శివద శివధర్ రెడ్డి అయితే స్పందించారు. బంద్ని శాంతియుతంగా జరుపుకోవాలని సూచించారు. బంద్ పేరుతో శాంతి భద్రతలు విఘాతం కలిగిస్తే మాత్రం కఠిన చర్యలు ఉంటాయని స్పష్టం చేశారు. పోలీస్ సిబ్బంది నిఘా బృందాలు ఎప్పటికప్పుడు పర్యవేక్షించాలని, బంద్ సందర్భంగా ప్రజలకైతే ఎటువంటి ఇబ్బంది కలుగ చేయకూడకుండా చూసుకోవాలని చెప్పేసి వారైతే కనుక చెప్పడం జరిగింది. సో రేపు Telangana రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని పార్టీల మద్దతుతో బంద్ని అయితే కనుక.